ఒక అతనికి colour blindness సమస్య ఉందని చాలా ఏళ్ల తర్వాత తెలిసింది. అసలు colour blindness అంటే ఏంటో ముందుగా తెలుసుకుందాం. ఈ ఫోటో చూడండి. ఎటువంటి సమస్య లేని వారికి ఇలా కనిపిస్తుంది. colour blindness సమస్య ఉన్న వారికి కొంచెం ఇలా కనిపిస్తుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా 30 కోట్ల మందికి colour blindness సమస్య ఉంది. ఇందులో ప్రతి 12 మంది పురుషులలో ఒకరికి అండ్ ప్రతి 200 మంది మహిళల్లో ఒకరికి ఈ సమస్య ఉంది. అయితే ఆ వ్యక్తికి తెలియనట్టుగా చాలా మందికి తమకు ఈ సమస్య ఉన్నట్టు తెలియదు. కాబట్టి నేను ఇప్పుడు ఒక పరీక్ష చేస్తాను. మీకు ఉందో లేదో తెలుసుకోవడానికి మీరు కూడా చేయండి. మీరు స్క్రీన్ పై ఈ నంబర్ను చూడండి. మీకు ఇది కనిపిస్తే మీకు సమస్య లేనట్టే, కనిపించకపోతే మీకు colour blindness ఉన్నట్టు. ఇప్పుడు ఇది రెండవది చూడండి. ఇది కనిపిస్తే మీకు సమస్య లేనట్టే, కనిపించకపోతే మీకు colour blindness ఉన్నట్టు. ఇది థర్డ్ నంబర్ చూడండి. ఇది కొంచెం కష్టమైన నంబర్. మీకు కనిపిస్తే దయచేసి కింద కామెంట్లో తప్పకుండా రాయండి. అప్పుడే కనిపించని వారికి కూడా తెలుస్తుంది. ఇది ఫోర్త్ నెంబర్. ఇది కూడా కొంచెం కష్టమైందే. ఎవరికైతే ఈ నంబర్లన్నీ కనిపించాయో వారు కింద కామెంట్లో ఈ నంబర్లను రాయండి. అప్పుడే ప్రజలకు ఇవి సరైనవో కాదో తెలుస్తుంది.